హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మినపగారెలు, దానిలోకి నంచుకోవడానికి కొబ్బరి చట్నీ, ఈ రెండు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి చట్నీ బాగా ఈజీగా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ చట్నీ గబగబా చే అయిపోద్ది ఐదు నిమిషాల్లో. కాకపోతే మినపగారెలు మాత్రం అండి పొట్టుపప్పుతో చేసి చూపిస్తాను. ఎంతైనా ఈ మినపగుళ్ళు మనం ఇడ్లీకి దోశకి ఎలాగో వాడుతున్నాము. ఈ మినపప్పు వేసి వాటిని కడిగి ఇదంతా పొట్టు తీసి ఇంత టైం మనకు ఉండడం లేదు ఈ బిజీ లైఫ్లో. కాబట్టి ఇడ్లీ దోశకి ఎలాగో మినపగుళ్ళు వాడుతున్నాం కదా, కనీసం గారెలకైనా పొట్టుపప్పుతోటి చేసుకుందాము, పొట్టుపప్పే వాడదాము. అది ఎలా చేసుకోవాలి, ఆ పొట్టు ఎలా తీయాలి, ఆ తర్వాత ఆ మినపప్పుని ఎలా గాలించాలి అనేది చిన్నపిల్లలకి తెలియదు కదండి, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. అలాంటి వాళ్ళు నేను చేస్తాను చూసి నేర్చుకొని యాజ్ it ఈజ్గా చేసుకోండి. గారెలు చాలా బాగా వస్తాయి, అలాగే కొబ్బరి పచ్చడి కూడా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
మనం ఉదయం టిఫిన్కి గారెలు వేసుకోదలుచుకుంటే ముందు రోజు నైటే మినపప్పు నానబోసుకోవాలి. అంటే ఓవర్ నైట్ మినపప్పు నానితే గనక పొట్టు తీయటం ఈజీ అవుతుంది, ప్లస్ పిండి కూడా ఒదుగొస్తుంది. నేనైతే రాత్రి పదకొండింటప్పుడు నానబెట్టేశాను. ప్రొద్దుటే ఏడు గంటలకు పప్పు కడుగుతున్నాను. అయితేనండి పొట్టు తీసుకోవడం చేతగాక చాలామంది మినపగుళ్ళే వాడతారు. అదే కనుక పొట్టు తీసుకోవడం చేత అయితే చాలా ఈజీగా తీయచ్చండి. చేత అయితే ఏముంది, అసలు చాలా ఈజీ. ఎక్కువ నీళ్లు తీసుకోండి, కొంచెం ఫ్రీగా ఉండే గిన్నె తీసుకోండి. మాకంటే అలవాటు కాబట్టి గిన్నె ఇరుగ్గా ఉన్నా కూడా మేము పొట్టు తీసేయగలుగుతాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం గిన్నె ఫ్రీగా ఉండాలి. ఆ నీళ్ళల్లో ఆ చెయ్యి పై పైన పెట్టి రౌండ్గా తిప్పుతుంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. మినపొట్టు తేలిగ్గా ఉంటుంది కదా, చేతిలోకి వచ్చేస్తుంది. <laughs> అయితే నేను ఇంత ఈజీ ఈజీ అని చెప్తున్నాను కానీ పెళ్ళైన కొత్తలో నాకు కూడా ఈ పొట్టు తీయడం చేతగాక మా అత్తగారు పొలాన్ని నుంచి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుండేదాన్ని. ఏది సాయంత్రం టిఫిన్ కింద చేయాలనుకున్నప్పుడు మా అత్తయ్య గారు వచ్చి తను పొట్టు తీసిస్తే, కడిగి పొట్టు తీసిస్తే అప్పుడు నేను గారెలు వేసుకునేదాన్ని. అయితే ఎప్పుడో ఒకటి రెండు సార్లేలేండి నేను అట్లా వేసింది. ఎక్కువ శాతం మా అత్తగారే వేసేవాళ్ళు. కాకపోతే ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు నేను కూడా వేద్దాంలే అని వేశాను అంతే. మా అబ్బాయి పెద్ద అయిన తర్వాత కూడా నన్ను అసలు గారెలు కానీ పూర్ణాలు కానీ మా అత్తయ్య గారు చేయనివ్వలేదండి. వారం వారం తనే ఏదో ఒక వెరైటీ చేసి పంపించేవాళ్ళు. అయితే ఏ పనైనా నేర్చుకుని వదిలేయి అనేవాళ్ళు. నాకు చేత కాదు చేత కాదు అనుకోకమ్మా, ఏ పనైనా కానీ నేర్చుకొని ఉంటే ఎప్పటికైనా అది మనకు ఉపయోగపడుతుంది అనేవారు. <laughs> నిజమే కదండి. నేను ముప్పాతి కేజీ పప్పు నానబోస్తే పావు కేజీ పొట్టే వచ్చింది కదా దగ్గర దగ్గరగా. పప్పు గాలించుకోకుండా మాత్రం గ్రైండర్ వేసుకోకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. మాల్స్లో తెచ్చుకుంటే ఏమో చెప్పలేను కానీ మామూలు కిరాణా షాప్లో తెచ్చుకుంటే మాత్రం ఇసుక అట్లాగే రాళ్ళు కూడా, పలుకు రాళ్ళు తగులుతాయి. అందుకని తప్పనిసరిగా గాలించండి. నేనైతే మినపప్పు కందిపప్పు కూడా గాలిస్తానండి. ఏం లేదు, కొంచెం ఇసుక తగిలింది అనుకోండి పొరపాటున వంటకం మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు రాయి అనుకోండి ఎవరికో ఒకళ్ళకే వస్తుంది పంటి కిందకి, అదే ఇసుకైతే ఇక అది అసలు చెప్పే బాధ కాదనమాట. అయితే గారెపప్పు మాత్రం కడిగిన తర్వాత ఆపర్నే మాత్రం గ్రైండర్లో వేయకండి పొరపాటును కూడా. తప్పనిసరిగా ఓ పావు గంట సేపు వడబుట్టలో వేసి ఆ నీళ్లు మొత్తం వడవనివ్వండి. చుక్క నీరున్నా కూడా పిండి జావైపోతుంది, ఇక గారె రాదు మనకి. నేనైతే ఎంత గట్టిగా వేస్తానంటే అసలు గ్రైండర్లో చక్రం తిరగట్లేదు చూడండి. అలాగని మనం పొరపాటును కూడా నీళ్ళ చుక్క వేయకూడదు. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదైనా పర్వాలేదు. నేనైతే గబుక్కున అందుబాటులో సాల్ట్ ఉందని చెప్పేసి సాల్ట్ వేసాను. చక్రం చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుందో. అంటే ఆ సాల్ట్లో ఉన్న వాటరే సరిపోతుంది. నేనైతే ఒక్క బొట్టు నీళ్లు కూడా వేయలేదండి. చూడండి పిండి ఎంత బాగా మెదిగిందో. కాకపోతే కాటుకులాగా మాత్రం మెదగనివ్వద్దు, ఇడ్లీకో దోసుకో వేసినట్టు. గారికి ఎంతసేపటికి పిండి కొంచెం పలుగ్గానే ఉండాలి, అప్పుడే గారె టేస్ట్ వస్తుంది.
మనం గారెలు వేయడంలో ఎక్స్పర్ట్లం లేండి, మనకు మనం చెప్పుకోకూడదేమో కానీ నేను గారెలు చాలా బాగా వేస్తానంటారు మా వాళ్ళు. రెండు కేజీలు మూడు కేజీలు పప్పు అయినా సరే పిండి గ్రైండర్లో పిండి వేసేసి టక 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 గారెలు వేసేస్తాను. చాలామంది పచ్చిమిర్చి ఆపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తారు, అల్లం కానీ పచ్చిమిర్చి కానీ. నాకైతే మాత్రం ఆ అలవాటు లేదండి. నేను తప్పనిసరిగా కచ్చా పచ్చిగా మిక్సీ వేస్తాను, వేసి ఆ పేస్ట్ కలుపుతాను. అలాగే కొంచెం జీలకర్ర నలిపి వేసేస్తా. జీలకర్ర కూడా నలపకుండా వేయమాకండి, కొంచెం చేతిలోకి తీసుకుని అలా నలిపి వేస్తే ఆ ఫ్లేవర్ బాగా పడుతుందన్నమాట ఆ పిండికి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు లేదు, అప్పుడు పిండిలో వేసి కలిపేసేయండి. కలపమన్నాను కదా అని చెప్పేసి గట్టిగా అదింపెట్టి కలపకండి. ఎందుకు చెప్తున్నానంటే ఉల్లిపాయల్లో కూడా వాటర్ ఉంటుంది. గట్టిగా కలిపామనుకోండి ఆ వాటర్ అంతా బయటకు వచ్చి మళ్ళీ పిండి పలచనయ్యే ప్రమాదం ఉంది. అందుకోసం అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత జస్ట్ పై పైన అలా కలపండి చాలు. ముక్కలు పిండి అంతట్లో కలిసేలాగా అలా కలిపితే చాలు. చాలామంది అయితే చేతితోటే తట్టేసి చేతి మీదే, ఇంకా కర్చీప్తో పని లేదు వాళ్ళకి, అలా బాండీలో వేసేస్తారు నూనెలో గారిని. కానీ ఎందుకో అవి అంత రౌండ్గా అనిపించవు నాకు. నేనైతే ఇలా కర్చీప్ తడిపి దాని మీద గారె ఒత్తుతాను. పిండి ముద్ద ఎప్పుడైతే మీరు రౌండ్గా చేసి తీసుకుంటారో గారె అంత నీట్గా రౌండ్గా వస్తుంది. అదే గుర్తు చూసుకోండి. ఈ సందర్భంలో ఒక్క మాట మాత్రం మరి మీకు తెలుసో లేదో, నాకు తెలుసు గనక చెప్పాలనిపించి చెప్తున్నాను. అది మరి నా నమ్మకమే కావచ్చు, అయితే మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చిన అలవాటు అన్నమాట. దేవుడికి చేసేటప్పుడు మాత్రం గారెకి హోల్ పెట్టకండి. కారణమైతే నాకు తెలియదు, మా పెద్దవాళ్ళు చెప్పారు, వాళ్ళు అలాగే చేస్తారు, అంటే అమ్మ నాయనమ్మ వాళ్ళు అలాగే చేస్తారు, నేను ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడంటే ఇంట్లో టిఫిన్కి చేస్తున్నాను కాబట్టి హోల్ పెడుతున్నాను. అదే దేవుడికి నైవేద్యంగా చేసేటట్టయితే ఐదు గారెలు కానీ తొమ్మిది గారెలు కానీ చేస్తాను కాబట్టి ఉప్పు కూడా వేయకూడదు. ఉప్పు వేయకుండా హోల్ పెట్టకుండా గారెలు చేస్తాం నైవేద్యానికి. ఆ తర్వాత మన ఇంట్లోకి మామూలుగా చేసుకోవచ్చు. ఈ సందర్భంలో ఇంకొక జాగ్రత్త కూడా చెప్తాను. ఈ గారెని తట్టిన తర్వాత కర్చీప్ మీద ఆ తీసేటప్పుడు కర్చీపును వెనక్కి లాగండి నిదానంగా, అంతేగాని మీరు గారెని చేతిలోకి లాగేసేయమాకండి పట్టుకుని, అప్పుడు రాదు, పిండి మొత్తం విరిగిపోతుంది, మళ్ళీ ఆ పిండిలో కలిపేస్తారు. ఎందుకంటే మొదట్లో నేను కూడా అట్లాగే చేసేదాన్ని, చేతిలోకి రావటం లేదు తట్టిన తర్వాత అనేదాన్ని.
అదేంటంటే సూక్ష్మంగా తెలుసుకుంటే ఈజీగా వస్తుంది. కర్చీప్ మీద మనం తట్టాం కదా గారిని, చేతిలోకి తీసుకుని కర్చీప్ని వెనక్కి లాగితే చాలు, ఒడి వంక లేకుండా గారె చక్కగా వస్తుంది. నూనె కూడా ఎక్కువ కాగనివ్వకండి. ఎక్కువగా కనుక నూనె కాగిన తర్వాత గారె వేశారు అంటే పైనేమో బాగా ఎర్రగా వచ్చేస్తుంది. గారె వేగిందిలే వేగిందిలే అనుకుంటాం, లోపల మాత్రం పచ్చి అలాగే ఉండిపోతుంది. అందుకని నూనె మాత్రం మీడియంగా కాగనివ్వండి. ముందు ఒక చిన్న ముద్ద పిండి ముద్ద తీసుకొని వేయండి నూనెలో, కాగిందో లేదో తెలుసుకోవటం కోసం. ఆ ముద్ద కనుక పైకి తేలింది అంటే వేసిన వెంటనే అప్పుడు నూనె కరెక్ట్గా రెడీ అయినట్టు గారె వేసేసుకోవచ్చు. ఏం లేదండి, చిన్న చిన్న జాగ్రత్తలే. ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఎంతో రుచికరంగా మనం గారెలు చేసుకోవచ్చు. అయితే కొంతమంది తోటకూర గారెలని చేస్తారు, అంటే రకరకాల ఆకుకూరలు వేస్తారులేండి, పిండిలో కలిపేసి వేసేస్తారు. ఎందుకో నాకు తెలియదు కానీ నాకు అంతగా నచ్చవు. నేనైతే ఎప్పుడు చేసినా కూడా ఇంట్లోకి ఇలాగే చేస్తాను, చాలా బాగా వస్తాయండి. మీరు కూడా నేను స్టెప్ బై స్టెప్ చూపించాను కదా, పొట్టు ఎలా తీసుకోవాలి, ఎలా గాలించాలి మినప్పప్పు, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చూపించాను కాబట్టి అలాగే చేసుకొని చూడండి, బాగా రుచిగా గారెలు చేయగలుగుతారు మీరు కూడాను. చెప్పాను కదండి గారెలకి అంటే ఈ సందర్భంగా చెప్పచ్చో లేదో, నాన్ వెజిటేరియన్స్ అయితే చికెనో మటనో చేసుకుంటారు, మామూలుగా అయితే కొబ్బరి పచ్చడితో చేసుకోవచ్చు మనం. కాంబినేషన్ అద్దిరిపోతుంది, గారెలు కొబ్బరి పచ్చడి. ఆ కొబ్బరి పచ్చడి కూడా ఎంత ఈజీ అనుకుంటున్నారు చేసుకోవడం. ఓ పక్కన గారెలు వేగుతూనే ఉంటాయా, మనం ఒక్క స్పూను లేదా రెండు స్పూన్లు ఆయిల్ ఆయిల్లో కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేయండి. అవి వేగనిచ్చి దించే ముందు కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర వేసిన తర్వాత మాత్రం గ్యాస్ ఆపేయండి వెంటనే, ఎందుకంటే జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, మాడిపోద్ది. మనం ముందుగానే కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ మిక్సీ జార్లోకి తీసుకోండి ఆ కొబ్బరి ముక్కల్ని. కొంచెం చింతపండు, ఓ రెండో మూడో చిన్నులపాయ రెబ్బలు, అంత ఉప్పు వేసి ఒక్క తిప్పు తిప్పండి మిక్సీ జార్ని. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ యాడ్ చేయకండి.
ముందుగానే వాటర్ యాడ్ చేశారు అంటే కొబ్బరి ముక్కలు మెదగవు. అందుకని చెప్పేసి ఒక్కసారి ఇలా మిక్సీ జార్ను ఒక తిప్పు తిప్పి ఆ తర్వాత కూడా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయండి. వేసి ఇంకొక తిప్పు తిప్పండి. ఇప్పుడు కచ్చా పచ్చిగా మెదుగుతుందన్నమాట కొబ్బరి. ఈ పచ్చిమిర్చి కొబ్బరి కచ్చా పచ్చిగా మెదిగిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేయండి. ఫైనల్గా చూసుకోండి, తగినంత వాటర్ యాడ్ చేసి కనుక ఓ రెండు మూడు తిప్పులు తిప్పారంటే ఏముంది, కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టే. జస్ట్ ఇంకా తాలింపు పెట్టుకోవడమే. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఐదే ఐదు నిమిషాలండి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. తాలింపుకు మాత్రం నూనె ఎక్కువే పడుతుందండి. అట్లాగే పచ్చిశనగపప్పు కూడా ఎక్కువ వేసుకోండి. కొబ్బరి పచ్చడికి పచ్చిశనగపప్పు, కరివేపాకు ఈ రెండిటి వల్ల ఎక్కడలేని టేస్ట్ వస్తుంది. నేనైతే తాలింపు గింజల్లో ఉన్న పచ్చిశనగపప్పుతో పాటు ఇంకో చారడు ఎక్స్ట్రా వేస్తాను. అలాగే రెండు ఎండుమిర్చి కూడా తుంచి వేయండి, కరివేపాకు వేసేయండి. ఈ తాలింపు వేగిన తర్వాత మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది తాలింపులో వేయండి. వేసి ఒక రెండు నిమిషాలు అలాగే తాలింపులో బాగా మగ్గనివ్వండి. ఎందుకంటే మనం మంచినీళ్ళు వేడి చేయకుండా మామూలు వాటర్ కదా కలిపాము, అంటే వేడి నీళ్ళు కలపకుండా మామూలు నీళ్ళు కలిపాము. అందువల్ల కాసేపు ఇలా తాలింపులో కనుక కొబ్బరిని అలా వేయించితే ఇక మనకు ఆ పచ్చి వాసన అంతా పోయి పొద్దున్నే చేసుకున్న కొబ్బరి పచ్చడి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. అదే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి రెండు మూడు రోజులు కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అంతకు మించి మాత్రం ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే రెండు రోజులు లేదా మూడు రోజులు. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, గారె ఎంత బాగా కుదురుతుందో. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు చూడండి, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలని. మీరు గనక గారెలు ఇలా చేసుకొని తిని చూశారంటే ఖచ్చితంగా ఆ మాట నిజమేనని మీరే ఒప్పుకుంటారు. <laughs> మా పిల్లలు నేను ఎలా ఉంది అని అడిగితే సూపర్ అని చెప్తున్నారు.
గారె కొబ్బరి పచ్చడితో చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని తిని చూడండి మీరు కూడా.
సూపర్ అండి, చాలా బాగుంది గారె. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు పొట్టుపప్పు తెచ్చుకునేటప్పుడు బాగా పెద్ద బద్దలు ఉన్న పప్పు చూసి తెచ్చుకోండి. మేమైతే మిల్లులో తెస్తామండి, ఎప్పుడు కూడా మా అబ్బాయి మిల్లులోనే తెస్తాడు, మంచి పప్పు తెస్తాడు. అయితే నిన్న డీమార్ట్కి వెళ్ళాం కదా అని చెప్పేసి హడావిడిగా తెచ్చామండి. సరే ఏదో వచ్చాం కదా మిగతా సరుకులతో పాటు తీసుకుందాంలే అని మినపప్పు తీసుకుంటే నాకైతే నచ్చలేదండి. నేను నిజంగా చెప్తున్నాను, అసలు చిన్న చిన్న బద్దలు అనమాట. ఇంకా సరే ఇంకా ఒక్క వస్తువు కోసం ఎందుకులే ఇంకా అని చెప్పేసి తీసుకొని వచ్చాము. అయితే వాటితోనే చేశారండి. ఎప్పుడైనా పెద్ద బద్దలు ఉన్న పప్పు అయితే ఆ పొట్టు తీసేసి, అయితే పొట్టు కూడా మొత్తం తీయకూడదండి, మూడొంతులు తీసేసి ఒక వంతు ఆ పప్పు పొట్టు ఉండేలాగా చేసుకుంటే గారె చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి.
వారానికి రెండు సార్లైనా మీ పిల్లలకి ఇలా గారెలు చేసి పెట్టండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సరేనా? మరి ఈ వీడియో ఇంతటితోటి ముగించి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.